మాది శ్రీనివాసపురం మండలం ఆలేరు. మేము నీళ్ళు లేక సత్తున్నాం. మా పశువులకు మాకు ఆధారం లేక మాకు కాలువ నీళ్ళు కావాలి. మాకు బావిలు పని చేస్తలేవు, బోర్లు పదే పదే వేసినా పని చేస్తలేవు, ఏది అంతలేదు. మేము గొట్టు మిట్టుగా ఆడుతున్నాం.
అలా కావాలి మాకు.
కాలువ ఆధారం అయితేనే బతాం, లేకపోతే ఇక మాకు ఏం ఆధారం లేదు. అంతే మేము బతుకు.
బోర్లు ఎన్ని వేసారు?
నేను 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 నాలుగు వేసిన, మా అన్న ఆరే ఏడు వేసిండు.
నువ్వు చేసేస్తారా?
అందరు చెప్పు, అందరు బాయికాడ ఎన్ని వేసారు చెప్పు మొత్తం. మొత్తం వేసిరా?
ఒక మా తమ్ముడు మూడు వేసిండు, మా చిన్న మా నడిపాయన.
ఆ, ఆ.
ఇంకా ఇంకా ఇంకొక ఆయన ఇక ఈయన ఈయన ఒక మూడు వేసిండు ఈయన. ఈ మూడు నాలుగే నాలుగు ఏ వేసినా ఏం అక్కడ కొత్తలేవు.
నాలుగు వేసినాం.
మా మా పెద్దన్న కొడుకు ఆడు మూడు వేసిండు. ఏది వేసినా ఏం అక్కడ కొత్తలేదు, ఏం చక్కెర కొత్తలేదు.
కాలువ రావాలి.
కాలువ రాంది మేము బతకం. ఇక ఏమున్నా కాలువతోనే ఆధారం, ఏమన్నా గవేగా వస్తేనే బతుకు. కానీ మాకైతే ఇప్పుడైతే ఏం ఆధారం లేదు.
నీళ్ళు వస్తేనే నీళ్ళు కావాలి.
మాకు ఈ పెట్రోళ్ళకి, ఈ మోటార్లకి, సాటర్లకే కాలువ, సుక్కలకి పసల సాదుకుందామని ఆధారం లేదు. మాకు ఎటు పెట్టి కాలువ రావాలి. కాలువ వస్తే బతికినట్టు, లేకపోతే మాకు గదే ఉన్నది ఆధారం ఏం లేదు. ఇక మేము వెళ్ళిపోయేది ఇక ఇక్కడికి వెళ్ళి శ్రీనివాసపురం వెళ్ళి వదిలిపెట్టి ఇక ఎక్కడన్నా దారి చూసుకునేది. నీరు ఈ గడ్డకైతే మొత్తం ఇక్కడ మాకు వదిలే నీళ్ళ సౌకర్యం లేదు. ఇంకా ఎండలు ఎట్ట బతామో ఏం కథనో, ఈ పసన వీటికి నీళ్ళు ఎట్ట అవుతాయో మాకెట్ట అవుతాయో.
బోరు ఇక మొత్తం వేసే పెడతారా ఇక?
ఇడిసే పెడతాం. ఇంకేం చేస్తాం, అవి పోతానే లేవా, ఏం చేయాలి? అవి పోతేనేమో గట్టిన సాదుకున్నాం, అవి అవి పోసుడే లేదా,
ఖచ్చితంగా.
కట్టుకొనికే పోతాయి. ఇక ఏమున్నాడు ఆ కట్టుకోడైనా అడ్డి పాసేరు ఆ పర్వతాలు కానీ పట్టుకొస్తే అసలే ఇక జీవితం ఈ బొక్కలను ఏం చేసుకోవాలని వెళ్ళిపోయాడు. పశువులు పశువులు కూడా సాదలేము మేము.
అది కూడా వాళ్ళు కూడా కొట్టలేరు, పట్టుకుంటున్నారు.
పశువులు కూడా మేము సాదకుండా అయిపోయినాము. మాకేం ఇంత ఆ పశువులన్నా కాడితే నేను పాల సుక్కలన్నా వెళ్తే అక్కడికి వస్తాయి అంటే అవి కూడా లేకుండా అయినాయి.
అవి కూడా బంద్ అవుతున్నాయి.
అవి నీళ్ళు లేవా మాత లేదా.
ఎన్ని బోర్లు వేసారు ఈడ? దిక్కు?
ముప్పై వేసి దాకా వేసినాం మా అందరం కలిసి బాయాలం అందరం ముప్పై ముప్పై వేసినాం.
మొత్తం
ముప్పై ఇంకా ముప్పైకే ఎక్కువనే ఉన్నాయి కానీ తక్కువ లేవు.
ఇంకే ఇంకెక్కువనే ఉన్నాయి.
ఈ నెల రోజులలో
ఈ నెల రోజులలో
ఈ నెల రోజులు ఎన్ని బోర్లు వేసారు?
ఈ నెల రోజులనే ఇంకా ఎక్కువనే ఉన్నాయి కానీ
ఈ నెల రోజుల్లో ముప్పై వేసినాం. ముప్పై సీదా ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు దాకా ఉన్నాయి.
ఈడ నీళ్ళు రాలే.
ఏడ రాలే, సుక్కర కూడా లేవు,
మొత్తం లేవు. తుమ్మేలేసింది మొత్తం.
నీళ్ళ సుక్క దొరుకుతలేదు.